హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను మీకు మేక తలకాయ కూర సులభమైన పద్ధతిలో చాలా రుచిగా చేసి చూపించబోతున్నానండి.
మేక తలకాయ మాంసం కూర తయారు చేసుకోవడానికి నేను 1 కేజీ తలకాయ మాంసం తీసుకున్నానండి. దీన్ని నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కూరను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
తలకాయ మాంసం కూర తయారు చేసుకోవడానికి నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకున్నానండి. ఇప్పుడు కూర తయారు చేసుకోవడానికి దాంట్లో మసాలాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను మీకు. కడాయి వేడయిందండి. దీనిలో ఇప్పుడు నేను 1 టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను, 2 స్పూన్స్ ధనియాలు వేస్తున్నానండి. ఇదిగోండి ఎండు కొబ్బరి ముక్కలు చీరి పెట్టుకున్నానండి, ఇవి 3 ముక్కలు వేస్తున్నాను. 3 ఇలాచీ వేస్తున్నాను. స్టార్ పువ్వు, ఇది స్టార్ పువ్వు వేస్తున్నాను. 5 లవంగాలండి, ఇవి చెక్క ముక్క వేస్తున్నాను. వీటిని ఇప్పుడు వేయించుకుందాము. లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. మీకు ఎండు కొబ్బరి ముక్కలు లేకపోతే కనుక ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవచ్చండి. నేను కేజీ మాంసం సరిపడా క్వాంటిటీలో నేను మసాలాలను చూపిస్తున్నాను. మీరు మాంసం ఇంకా ఎక్కువగా తీసుకుంటే కనుక మసాలాల క్వాంటిటీని కూడా పెంచుకుని వేసుకోండి. కలర్ వచ్చినాయండి ఇవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు వీటిని నేను మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకుంటాను. తలకాయ మాంసం కూర వండడానికి స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని తీసుకున్నానండి. నేను కుక్కర్ని పెట్టుకున్నా. ఈ కుక్కర్లో వండుకోవడం వల్ల విజిల్స్ వస్తాయి కదండి, మాంసం అయితే చాలా బాగా మెత్తగా ఉడుకుతుంది. అందుకని చెప్పేసి కుక్కర్ని తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్స్ ఉంటుందండి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు దీంట్లో నేను ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. నేను కేజీ మాంసంకు నేను ఒక 5-6 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకున్నానండి. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చి నేను పొడుగ్గా చీరుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. దీనిపైన ఒక ప్లేట్ మూత వేసుకుని మగ్గించుకోవాలండి ఉల్లిపాయ ముక్కల్ని. ఉల్లిపాయ ముక్కలు కలర్ వచ్చేసినాయండి.
ఇవి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, అడిగట్టుపోకుండా మాడిపోకుండా ఉల్లిపాయ ముక్కల్ని. చూడండి బాగా కలర్ వచ్చినాయి. ఇప్పుడు దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. ఇప్పుడు దీంట్లో నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న తలకాయ మాంసం వేస్తున్నాను. దీనిలోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలండి. ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఈ 3 ఫ్లేవర్స్ మాంసానికి పడతాయి ఇప్పుడు వేసుకోవడం వల్ల. దీని అంతటిని ఒకసారి బాగా తిప్పుకుని, దీని అంతటిని ఒకసారి బాగా తిప్పుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో పసుపు వేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసానండి. 1 స్పూన్ నేను సాల్ట్ వేస్తున్నాను. దీన్ని కూడా సాల్ట్ పసుపు మొత్తం మాంసానికి పట్టేలా కలుపుకొని కొంతసేపు మూత పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టి మగ్గించుకుందామండి. మాంసం ఎలా మగ్గిందో చూద్దామండి. ఇగో చూడండి బాగా మగ్గింది, వాటర్ కూడా వచ్చినాయి మాంసంలో. దీంట్లో ఇప్పుడు కారం వేసుకుని మళ్ళీ కొంతసేపు మగ్గించుకుందాం. 3 టేబుల్ స్పూన్స్ కారం వేస్తానండి. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసుకుంటాం కదా. ఇప్పుడు దీన్ని మొత్తం కారం అంతా ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మూత వేసుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకోవడం వల్ల కారం కూడా ముక్కలకు పడుతుందండి. ఇది మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి చూసుకుంటూ, ఎందుకంటే కారం వేసాం కదా అడుగు పడుతుంది. అడుగు పట్టకుండా అడుగున మాడకుండా తిప్పుకుంటూ ఉండాలి. దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాం. ఇదిగోండి కారం కూడా ముక్కలకి బాగా పట్టింది, ఇది కూడా బాగా మగ్గిందండి. ఇదిగోండి ఆయిల్ కూడా పైకి వచ్చింది కదండి. దీంట్లో ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. ఈ వాటర్ని ముక్క ములిగేంత వరకు పోసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఈ విధంగా పోసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మరి మనం విజిల్స్ వేయిస్తాం కదా, ఇప్పుడు విజిల్ వేయించినప్పుడు వాటర్ ఎక్కువ అవుతాయి కదా. ఇప్పుడు దీనిపైన కుక్కర్ మూతను పెట్టేసుకుందాము.
ఇది ఒక 8 విజిల్స్ వచ్చేదాకా వేయించుతానండి నేను, ఎందుకంటే నేను లేత మాంసం తీసుకున్నాను. అదే ముద్ర మాంసం తీసుకుంటే కనుక 10-12 అలా వేయించుకోవాలండి. నేనైతే ఒక 8 విజిల్లు అయితే నాకు సరిపోతుందండి. ఇప్పుడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. నేను 8 విజిల్స్ వేయించానండి. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి చూడండి, ముక్క అయితే ఉడికింది. ఇందాక వేయించి పెట్టుకున్నాను కదండి మసాలాలని, నేను దాన్ని మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ కింద చేశానండి. ఇప్పుడు ఈ పౌడర్ని దీంట్లో వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని మొత్తం ముక్కలు పట్టేలా కలుపుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఈ మసాలా ఫ్లేమ్ని హైలో పెట్టేసి ఉడికించుకుంటే ఈ మసాలా అంతా ముక్కలకు పట్టి బాగుంటుందండి. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి మొత్తం మసాలా అంతా ముక్కలకు పట్టిందండి. 8 విజిల్స్కే నాకు చాలా బాగా ఉడికిందండి ముక్క కూడా. ఇదిగోండి చాలా బాగా ఉడికింది. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిపైన కొత్తిమీరని చిన్నగా తరిగి పైన వేస్తున్నానండి గార్నిష్ కోసం. నేను వేసుకున్న ఈ మసాలాలతో మీరు కూడా ట్రై చేయండి. ఈ మసాలా వల్ల అసలు ఆ ముక్కకి ఏంటి ఆ ఫ్లేవర్ అయితే అసలు చాలా బాగుందండి, అదిరిపోయిందండి అసలు ఆ మసాలా ఫ్లేవరు. సేమ్ మీరు కూడా నేను వేసిన ఈ మసాలా పొడిని వేసుకుని ఈ తలకాయ మాంసం కర్రీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి.
చూసారు కదండి మేక తలకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.